జీవితంలో ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే కర్మ చేయటం కాదు, అందరూ చేస్తారు పెద్ద కర్మ, కర్మ యోగం. ఏ మార్గంగా ఏ విధంగా చేస్తే మానవుడు తరిస్తాడు. ఇప్పుడు పని చేయటం గొప్ప కాదండి, ఏ ఉద్దేశం చేత చేస్తున్నాడో అది గొప్పది. ఏమన్నా అందరికీ అర్థమైందా? ఇంగ్లీష్లో ఒక వాక్యం ఉందండి, you will be judged not by the kind of work you do but by the spirit with which you do it. అది ఇంగ్లీష్ మళ్ళీ చెప్తున్నాను, you will be judged not by the kind of work you do but by the spirit with which you do it. ఏ కర్మ చేస్తున్నావా దానివల్ల మీకు గొప్పతనం రాదు, ఏ బుద్ధితో చేస్తున్నావు. చిన్న కార్యమైనా పెద్ద బుద్ధితో చేయాలంటాడు. ఇంకొక వాక్యం ఏమిటి తెలుసండి, ఇంగ్లీష్లో అద్భుతమైన కొన్ని కొన్ని వాక్యములు ఉన్నాయండి. సరే, the greatness of a man lies not in doing great things in a great way but in doing small things in a great way. మళ్ళా చెప్తున్నాను, the greatness of a man lies not in doing great things in a great way but in doing small things in a great way. దాని అర్థం చెప్తున్నాను. వీధిలోనండి మీరు పోతున్నారు, ఒక రాయి వీధిలో రోడ్డు మధ్యలో ఒక రాయి ఉందండి, చిన్న రాయి. మీరు అటు పోతున్నారు, ఒరే ఈ రాయి గనక ఎవరికైనా కాలికి తగిలితే ఎంత దెబ్బ తగులుతుంది అని ఆ రాయిని తీసి గనక దూరంగా పెట్టారా, రాజసూయ మహాయజ్ఞం మీరు చేసినట్టండి. సరే, ఏమో ఒక రాయి తీసి పక్కన పెట్టారని అనుకోబాకండి, అది చిన్న పనైనా పెద్ద బుద్ధితో చేస్తున్నారు. ఒక ప్రాణికి కనుక దెబ్బ తగిలితే వాడికి ఎంత బాధ కలుగుతుందని ఆ పరోపకార బుద్ధి చేత ఆ రాయి తీసి కనుక పక్కన పెడితే అది చిన్న సేవ కాదండి, అద్భుతమైనటువంటి అశ్వమేధయాగం అంత పుణ్యం వస్తుందండి అది. సరే, ఇంకో దృష్టాంతం, ఇంట్లోనండి నీళ్ల తొట్టి ఉంటుందండి, దాని నిండా నీళ్లు ఉన్నాయి. ఒక చీమ ఆ తొట్టిలో పడి గిలగిల గిల తన్నుకుంటుందండి. తన్నుకుంటుంటే మీరు ఆ పక్క నుంచి పోయి ఏం చేయాలి తెలిసిన, ఏలితో నెమ్మదిగా చీమని ఎత్తి దూరంగా అటు దులిపేయాలండి. సార్, ఒక ప్రాణమును మీరు కాపాడినట్టు అవుతారండి, ప్రాణదానం చేసినట్టు అవుతారు. ఎవరైనా పట్టించుకుంటారా చెప్పండి? చీమ పోతే పో, ఏడు చస్తే పోదు, నాకేం సంబంధం అని పక్క నుంచి పోతారే గాని రామా, ఆ చీమ యొక్క ప్రాణాన్ని ఎవరైనా కాపాడతారా చెప్పండి? నిజంగా ఎవరికైనా కాపాడాలనే బుద్ధి కలిగితే వాడు సామాన్యుడు కాదండి, కర్మయోగంలో ఆరితేరినటువంటి మహానుభావుడు అండి. చిన్న పని అయినప్పటికీ పెద్ద బుద్ధితో చేయమని పెద్దలు చెప్తున్నారండి. ఇది కనుక ఈ కర్మయోగంలో ఉన్న రహస్యం ఏమిటంటే, మానవుడు తరించవాలంటే తన ఏ బుద్ధితో ఈ కార్యక్రమాలు చేస్తున్నారో అది గొప్పదండి.